Mains రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో శ్రీ చైతన్య రికార్డు సృష్టించింది. తెలుగు రాష్ట్రాల నుంచి మూడు వందలకు మూడు వందల మార్కులతో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్, తొమ్మిదో ర్యాంక్, పదో ర్యాంకులతో పాటు ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో టాప్ టెన్ లోపు నాలుగు ర్యాంకులు సాధించింది. వందలోపు ఇరవై ఏడు ర్యాంకులు, వెయ్యిలోపు నూట యాభైకి పైగా ర్యాంకులు శ్రీ చైతన్య విద్యార్థులు సాధించారు. ఒకే సంవత్సరం మూడు జాతీయ స్థాయి పోటీ పరీక్షల్లో ఓపెన్ కేటగిరీలో మూడు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకులతో హ్యాట్రిక్ రికార్డు సాధించిన ఘనత శ్రీ చైతన్యకు దక్కిందని అకాడమిక్ డైరెక్టర్ సుష్మా బొప్పన తెలిపారు. జేఈ మెయిన్ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని ఆమె సన్మానించారు. ఈ విజయాలకు programmes, micro schedule, internal exams తో పాటుగా నిరంతరం శ్రమించే టాప్ ఫ్యాకల్టీనే కారణమని సుష్మా బొప్పన అన్నారు.
శ్రీ చైతన్యకి ఇప్పుడు బిలో టెన్ లో ఫోర్ స్టూడెంట్స్, బిలో హండ్రెడ్ ఇప్పుడు దాకా వచ్చిన డేటా బట్టి twenty seven students, below thousand over one fifty students so far data బట్టి కనిపిస్తున్నారు, which is an exceptional result we believe. అయితే దానికన్నా ఇంకా హ్యాపీగా ఉండేది ఏంటంటే, హండ్రెడ్ బిలో స్టూడెంట్స్ కనుక చూస్తే ప్రతి ఏరియా నుంచి పిల్లలు బిలో హండ్రెడ్ స్కోర్ చేశారు. హైదరాబాద్, విజయవాడ, చెన్నై, వైజాగ్, బెంగళూరు, ముంబై, చండీగఢ్, ఢిల్లీ, వెస్ట్ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఇంకా several other cities in the country. అన్ని చోట్ల నుంచి స్టూడెంట్ కాంట్రిబ్యూషన్ చూడటం మాకు we are very happy about it. India Open category two seventy-three.